Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో గతంలో ఎవరైతే వాలంటీర్ల కింద చేసి రాజీనామా చేసి ఇంటి కాడ కూర్చున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా శుభవార్త అయితే రానుందండి. సో వీరందరికీ కూడా సాలరీ అయితే నెలకి పదివేలు అయితే ఇవ్వబోతున్నారు. సో పైగా వీరందరికీ కూడా ఉద్యోగాలు అయితే మళ్ళీ కూడా రాబోతున్నాయండి. అయితే మనకి సచివాలయ వ్యవస్థ కూడా మళ్ళీ అయితే మనకి లేపనున్నట్లయితే ఇక్కడ మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక పన్నెండో తేదీనైతే సీఎం చంద్రబాబు గారు అయితే మనకి ముఖ్యంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పలు పథకాలు అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క పథకాలని ప్రజల్లోకి చేర్చాలంటే ముఖ్యంగా ఇక్కడ వాలంటీర్లు చాలా ఇంపార్టెంట్ అవుతున్నారు కాబట్టి, అదేవిధంగా సచివాలయ ఎంప్లాయీస్ కూడా ఇంపార్టెంట్ అవుతున్నారు కాబట్టి ఇక వాలంటీర్లు కూడా దాని తర్వాత మనకి అంటే పథకాల కన్నా ముందే లేవదీసే ఉద్దేశం అయితే ఉందండి. ఇక వీరు కనుక జాబుల్లోకి వచ్చినట్లయితే కనుక మళ్ళీ కనుక వీరికి పదిహే పదివేలు అయితే శాలరీ ఇచ్చేటువంటి యోచనలో ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు కావచ్చు, ఇక వృద్ధులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అన్ని వర్గాలకి కూడా టీడీపీ తీసుకొచ్చినట్టు మేనిఫెస్టోలో పలు పథకాలు అయితే యాడ్ చేయడం జరిగిందండి. మళ్ళీ మనకి పెళ్లి కానుకలు, విద్యా కానుకలు, పండగ బో పండగ పంపిణీలు ఏవైతే ఉంటాయో మనకి అవన్నీ కూడా అయితే మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. ఇక ఇసుక కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇలా పలు పథకాలు అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే కనుక మైనార్టీలు ఎవరైతే హజ్ యాత్ర చేయాలనుకుంటున్నారో వారికైతే లక్ష రూపాయల దాకా అయితే మనకి ఇక్కడ ఇస్తున్నారండి. వారికి ఎవరన్నా హజ్ యాత్రకి వెళ్ళాలంటే కనుక వాళ్ళైతే అప్లై చేసుకుంటే చాలండి, వీరికి లక్ష రూపాయలు ప్రయాణ ఖర్చుల కోసం ఇవ్వబోతున్నారు. సో ముస్లిమ్స్కి ఇదొక వాళ్ళకి కళ అండి హజ్ యాత్ర చేయడం అనేది. సో దానికని ప్రతి ఒక్కరూ ఈ యొక్క సహకారం నెరవేర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ లక్ష రూపాయలు అయితే వీరికైతే ప్రయాణ ఖర్చుల కింద ఇవ్వబోతున్నారు. ఇది కూడా గుడ్ మూవ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనకి మైనార్టీలకు సంబంధించి మంచి పథకాలు అయితే తీసుకొచ్చారండి. ఇక పెన్షన్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏజ్ సడలింపు అయితే చేశారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా యాభై ఏళ్ళకి పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎవరైతే పెద్దవారు ఉంటారో వీరందరూ కూడా యాభై సంవత్సరాల నుంచి కూడా పెన్షన్ అయితే పొందొచ్చు. ఇది కూడా గుడ్ మూవ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఈ యొక్క పెన్షన్ అనేది ఆల్రెడీ మనకి మూడు వేల నుంచి నాలుగు వేల దాకా పెంచారండి. సో దాని తర్వాత ఇప్పుడు చూసుకుంటే కనుక ఏజ్ సడలింపు కూడా ఉంది. దీంట్లో మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే పెరిగే అవకాశం కూడా ఉంది. ఇది కూడా మనకి గుడ్ మూవ్ అని చెప్పుకోవచ్చు టీడీపీ నుంచి. ఇలాగా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఈ యొక్క వాలంటీర్లు కావచ్చు కావచ్చు గ్రామ వార్డు ఎంప్లాయీస్ కావచ్చు, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, వీరందరూ కూడా మనకి మళ్ళీ అధిక మళ్ళీ మనకి ఆఫీసులకు వచ్చి యథావిధిగా ఎవరైతే వాలంటీర్స్ ఉంటారో ఇలా కూడా వర్క్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ రానున్నాయండి. అన్నా క్యాంటీన్లు అయితే మనకి ఆల్రెడీ మూసేశారు కదండి. ఇవి మళ్ళీ అది మనకి వచ్చి అన్నం అయితే ఎవరైతే పేద ప్రజలు ఉంటారో అందరికీ కూడా అందరూ కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్లో అయితే ఐదు రూపాయలు చెల్లించి అన్నం తినబోతున్నారు. సో ఇది కూడా మనకి గుడ్ మూవ్ అని చెప్పుకోవచ్చు. టీడీపీ నుంచి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే రాబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.